అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం దివ్యమైన శ్రీ త్రిశక్తి వారాహి అమ్మవారి ఆలయానికి వచ్చాం. తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ పట్టణంలో మొట్టమొదటిసారిగా శ్రీ త్రిశక్తి వారాహి దేవాలయం నిర్మాణం జరుగుతుంది. ఈ మహానిర్మాణ కార్యంలో మీరు కూడా భాగస్వాములు కావాలని ఇదే నా హృదయపూర్వక ఆహ్వానం. భక్తిభావంతో వస్తురూపేణ ధనరూపేణ సహాయం చేసి ఈ దైవ కార్యానికి చేయూతనివ్వగలరని కోరుకుంటున్నాను. వారాహి అమ్మవారు శక్తి స్వరూపిణి, రక్షక రూపిణి. అసలు వారాహి అమ్మ ఎవరో తెలుసుకుందాం. వారాహి అమ్మ అష్టమాతృకలలో అంటే ఎనిమిది శక్తి స్వరూపిణులలో ఒకరు. ఈ అమ్మవారు సర్వాభిష్ట ఫలప్రదాయిని. ఆమెను దేవి లలితా త్రిపుర సుందరి ఆదేశానుసారం భక్తుల రక్షణ కోసం ఉద్భవించినదిగా లలితా సహస్రనామంలో కూడా ప్రస్తావించారు. వారాహి అమ్మవారు లలితా అమ్మవారికి సర్వ సైన్య అధ్యక్షురాలు. అలాగే ఈ అమ్మవారిని దండనాయకి అని కూడా అంటారు. పురాణాల ప్రకారం విష్ణు అవతారం నుండి వెలువడిన శక్తి వారాహి. వారాహి అమ్మవారి రూపం రెండు విధాలుగా ఆరాధించబడుతుంది. ఒకరు శాంతి స్వరూపం శ్వేతవరాహి అమ్మవారు, రెండవది ఉగ్రస్వరూపం కృష్ణవారాహి అమ్మవారు. శ్వేతవరాహి అమ్మ శాంత స్వరూపం, కరుణామూర్తి. ఈ రూపాన్ని పూజించేవారు జ్ఞానం, ఐశ్వర్యం, సౌభాగ్యం, శాంతి వంటి ఫలితాలను పొందుతారు. శ్వేతవర్ణంలో పవిత్ర కాంతితో ప్రకాశించే ఈ అమ్మను ముఖ్యంగా గృహశాంతి, సంతానం, సౌభాగ్యం, సౌఖ్యం కోరుకునే భక్తులు ఆరాధిస్తారు. ఉగ్రవారాహి అమ్మ దేవి యొక్క ఉగ్రరూపం. దుష్టశక్తులను నాశనం చేయడానికి అవతరించిన శక్తి రక్షక స్వరూపం. ఈ అమ్మవారు కృష్ణవర్ణంలో వరాహముఖంతో చేతులలో ఖడ్గం, శూలం, గద వంటి ఆయుధాలను ధరించి దుష్టశక్తులను సంహరించే రూపంలో కనిపిస్తుంది. ఈ అమ్మను శత్రుబాధలు, అడ్డంకులు, దృష్టి దోషాలు, భయాలు ఉన్నవారు ఆరాధిస్తారు. ఈ అమ్మవారిని పూజించే వారికి ధైర్యం, శక్తి, విజయాన్ని ప్రసాదించి అన్ని అవరోధాలను తొలగిస్తుంది. శ్వేతవరాహి అమ్మవారు శాంతి, సౌఖ్యం కోసం ఆరాధించబడితే, ఉగ్రవారాహి అమ్మవారు రక్షణ, విజయం, శత్రు సంహారం కోసం పూజింపబడుతుంది. మంగళవారం, శనివారం అలాగే అమావాస్య, చతుర్దశి రోజుల్లో వారాహి అమ్మ పూజ ప్రత్యేకమైనదిగా ఇక్కడ చెబుతారు.
వారాహి అమ్మ హోమం తాంత్రిక సంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక కర్మలలో ఒకటి. ఇది కేవలం పూజ మాత్రమే కాదు, భక్తుని చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను దహనం చేసి సానుకూల శక్తిని నింపే ఆధ్యాత్మిక యజ్ఞం. హోమ సమయంలో ప్రత్యేకమైన మంత్రోచ్చారణలు, బీజాక్షరాలు, ఆహుతులు ప్రధాన పాత్ర వహిస్తాయి. బియ్యం, నెయ్యి, గుగ్గిళ్ళు, మిరియాలు, నల్ల నువ్వులు, కర్పూరం వంటి ద్రవ్యాలను సమర్పిస్తారు. ఈ ఆహుతులు దైవానికి సమర్పించబడినప్పుడు భక్తుని మనోభావాలు పవిత్రమవుతాయి. హోమం చేసేవారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం, విజయపథంలో స్థిరత్వం కలుగుతాయి. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయాలు, విద్య, ఆర్థిక వ్యవహారాలలో అనుకున్న ఫలితాలు సాధించబడతాయి. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో హోమం చేయడం వలన అమ్మ శక్తి భక్తుని జీవితంలో త్వరగా అనుభవించబడుతుంది.
వారాహి దేవాలయ ప్రాంగణే ఆసీన ప్రజానికస్య సమస్త గోత్రస్య అస్య యమాయమానస్య మమ సంకల్పం దిగ్విజయస్థో మానవో వాంఛావిముక్తౌ అస్య యమాయమానస్య దేవాలయ నిర్మాణ యోగ్యత అధికారసిద్ధ్యర్థో సర్వాభిష్ట ఫలప్రసాదిద్రస్తో అస్య యమాయమానస్య మమ వారాహి అనుగ్రహ ప్రసాదిద్రస్తో శీఘ్రమేవ సర్వాభిష్ట ఫలప్రసాదిత్వం మమ అస్య యమాయమానస్య సమస్త సిద్ధిదేవత కృపాకటాక్షిద్రస్తో దుర్గాసూక్తదానేన హరణాత్మకర్షేద ఓం జాతవేదసే సుమవామసోమరాతి యథావిధాత్వేన సనఃపరిశ్రయ దుర్గాని విశ్వానావేన సంతం దురితాదిగ్నిరే స్వాహా. ధాన్య వస్తురూపేణ దానం చెయ్యి. ఆ దానము నీ ఇంటికి వంద రెట్లు ఎక్కువై తప్పకుండా తిరిగి వస్తది, అది ఎక్కడికి పోదు. అందుకే ధర్మో రక్షిత రక్షిత అన్నది. ఆ ధర్మాన్ని మనం రక్షించుకుంటూ పోతే చాలు.
వారాహి అమ్మవారి సన్నిధిలో మరొక అద్భుతమైన సన్నివేశం nakshatra harathi. ఈ నక్షత్ర హారతిని చూసి దర్శనం చేసుకోండి. మనందరికీ తెలుసు కదా, జ్యోతిష్య శాస్త్రంలో మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ప్రతి ఒక్కరి జననం ఒక నక్షత్రానికి సంబంధించినదే. ఈ పూజలో అమ్మవారికి ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు ఒక్కొక్కటిగా ఉచ్చరిస్తూ ప్రతి నక్షత్రానికి ఒక ప్రత్యేకమైన హారతి సమర్పిస్తారు. దీని ద్వారా ఆ నక్షత్రానికి చెందిన భక్తుల పాప పరిహారం, దోషాల నివారణ జరుగుతుందని విశ్వాసం.
వారాహి అమ్మవారి ఆలయ నిర్మాణం కోసం ఎంతగానో కృషి చేస్తున్న మన గౌరవనీయులు శ్రీ శివకుమార్ శర్మ గురూజీ గారికి నా పాదాభివందనాలు. గురూజీ గారు ఇక్కడ ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు. ఆయన విశ్వాసం ఏమిటంటే, వారాహి అమ్మను భక్తి నమ్మకంతో ఆరాధిస్తే చాలు, ఇరవై ఒక్క రోజుల్లో భక్తుల సమస్యలకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. ఎంతోమంది భక్తులు స్వయంగా అనుభవించిన ఫలితాలను పంచుకుంటూ ఆయన మార్గదర్శకత్వంలో పూజలు చేయించుకుంటున్నారు. అమ్మవారి ఆశీర్వాదం మరియు గురూజీ గారి ఆశీర్వాదం కలిగినప్పుడు భక్తుల జీవితాల్లో మార్పు తప్పక కలుగుతుంది. చూశారు కదా, ఇదే మన కరీంనగర్ శ్రీ త్రిశక్తి వారాహి అమ్మవారి ఆలయ దర్శనం. అమ్మవారి కరుణా ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉండాలని మనసారా ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ఈ ఆలయానికి విచ్చేసి వారాహి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృప ఆశీర్వాదాలు పొందగలరు. ఈ ఆలయం మన కరీంనగర్ నగరంలో దేవుళ్ళపురిలో కలదు. మీకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి,
మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు, పూజలు ఎప్పుడూ మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అందుకోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై.